సార్, ఇక్కడ జూబ్లీహిల్స్లో చూసుకున్నట్టయితే బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, బీఆర్ఎస్ గెలుస్తుంది అంటారా మరి ఇక్కడ?
హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ గెలుస్తుంది. ఎందుకంటే గవర్నమెంట్ ఏదైతే కాంగ్రెస్ చేసిన మోసాలు అవుతున్నాయో మొదటి నుంచి గెలవక ముందు ఎన్నైతే ఆరు గ్యారెంటీలు చెప్పిండు, నాలుగు వందల ఇరవై హామీలు చెప్పిండు, ఇంతవరకు ఏది కూడా కరెక్ట్ చేయలేదు. మీ అందరు ప్రజలందరికీ తెలుసు. ప్రజలు విలేజ్లో కానీ మున్సిపాలిటీలో కానీ హైదరాబాద్లో కానీ ప్రతి మనిషి దగ్గర సెల్ ఉన్నది. ప్రతి మనిషి కూడా ఎంతైతే మరి జనాలు చీకొడుతున్నారో బూతులు బూతులు అది సిగ్గుపోతుంది ఆ బూతులు వింటే. ఇక భారత రాష్ట్రంలో భారతదేశంలో ఏ సీఎం తిననన్ని తిట్లు తిన్నాడంత అంటే అంత దుర్మార్గత పని చేసిండు. కాబట్టి ನೀವು కాంగ్రెస్కు ఓటేస్తే ఏదైనా ఉంటే అది మురిగిపోతుంది, అది గెలవది, మురికి కాలువలు వేసినట్టే. కాబట్టి నేను నా ఉద్దేశం ఏంటంటే మీ అందరికీ కూడా నేను ఇక్కడ జహీరాబాద్ ఎమ్మెల్యే, నేను ఇక్కడ ప్రచారానికి ఇది ప్రతి ఒక్కరూ కూడా భారత రాష్ట్ర సమితి సునీతమ్మకు మాగంటి గోపీనాథ్ ఏదైతే పోయిండో దాని తర్వాత ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి వారి భార్యకు సునీతమ్మ కూడా మీరు ఓటేసి గెలిపించండి తప్పకుండా. గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ ఏదైతే చేసిందో అదంతా కూడా ఇప్పుడు నష్టం చేసిర్రు ఈ రెండు సంవత్సరాల్లో. కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి ఓటేయండి. రాష్ట్రం రాదు రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంటే, ప్రశాంతంగా ఉండాలంటే, అభివృద్ధి జరగాలంటే, అందరూ కలిసిమెలిసి ఉండాలంటే, ఒక ఎక్కడ మరి ఇది ఒక అరాచకం కూడా పాలన, అరాచకమైన పాలన. పోలీసు వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ కొడతా ఉన్నారు. మేమేమో రెండు పోలీస్ అన్నాం, వీళ్ళేమో లాఠీ పోలీస్ అంటున్నారు. కాబట్టి అందరికీ నా విజ్ఞప్తి, ఇక్కడ ఏదైతే రహమత్ నగర్ డివిజన్ ఉన్నదో, మరి శ్రీరామ్ కాలనీలో ఉన్నదో, మీరందరూ కూడా దయచేసి శ్రీరామ్ నగర్ కాలనీలో కాబట్టి మీరందరూ కూడా కారు గుర్తుకు ఓటేసి సునీతమ్మని గెలిపండి. రాబో దినాలలో మనం అనుకున్న విధంగా అభివృద్ధి చేస్తాం, మరి సంక్షేమ ఫలాలు కూడా.